వాళ్ళకి పని తగ్గించడానికి మీరు రెండు రెండు డబ్బాలు ఇస్తాము, వాటిలోనే మీరు తడి పొడి చెత్త రెండు వేరు చేసి మాకు ఇస్తే మేము పని ఈజీగా చేసుకోగలం మేడం. లాస్ట్ ఇయర్ త్రీ వరకు ఇచ్చాము. ఆ, జామ ఇచ్చాము ఒక రెండు, ఒకటి ఆ, దానిమ్మ చెట్టు అని ఇచ్చాము. మొక్కలు ఎక్కువ లేకపోవడం వల్ల బర్డన్ ఎక్కువైపోతుంది అనేసి మూడు మొక్కలు ఇచ్చి బయట నుంచి తెచ్చుకోలేదు. Four twenty five houses. Segregation, dumping yard రెండు కూడా కొంచెం డెన్స్ ఉంటాయి మేడం, అవి కూడా బాగానే ఉంటుంది, మంచిగా ఉంటుంది. అక్కడ మనం పని
ఊర్లలో ఊర్లలో ఎన్ని పెట్టారు?
విలేజ్లో ఈ ఊరికి అవెన్యూ ప్లాంటేషన్.
ఇట్లా ఉన్నాయి ఇప్పుడు. ఇంతకుముందు చెట్లు లేకుండా, ఏం లేకుండా, ఇంతకుముందు రోడ్లు సరిగ్గా లేకుండా. ఇప్పుడు మొత్తం రోడ్లు కానీ లాట్రిన్లు కానీ మొత్తం చేపించిండ్రు. రోడ్లు బాగున్నవి, ఎక్కడ చూసినా శుభ్రంగా ఉంది. ఇంతకుముందు చెత్త ట్రాక్టర్ లేకుండా, ఇప్పుడు ప్రతి చెత్త కూడా తీపిస్తున్నారు. డంపింగ్ యార్డ్ పెట్టింది, ఇక్కడ చెట్లు నాటించిండ్రు. మొత్తము మీకు తెలుసు అవన్నీ. పోయినసారి చేసినట్టే ఇప్పుడు బాగుంది, పోయినసారి బాగుంది, మీకు తెలుసు అవన్నీ. పంపిస్తారు మొత్తం అవన్నీ మళ్ళీ.
మేము ఇప్పుడు చర్చిస్తున్నాం. శానిటేషన్లో ఇంకా ఏం బాగా జరగచ్చు అని మీ ఏమైనా సలహాలు ఉంటే మీరు దయచేసి చెప్పాలి. అది మనం లాస్ట్లో మీరు ఎవరైనా మాట్లాడంటే మీ చేతు చూపించండి, మేము మైక్ పంపిస్తాం, మాట్లాడండి. కానీ నా తరఫు నుంచి మీ అందరికీ ఒక ప్రశ్నము, స్థలం గురించి కాదమ్మా.
అది కాదు.
వాళ్ళు వచ్చిందా? ఐదు ఆరు చెట్లు ఇస్తారు కదా మీరు.
మీరు ఊర్లో ప్లాంటేషన్ పెట్టారా? ఊర్లో పెట్టారు. మరి సరిపోనట్టు కొంచెం ఇంకా కొంచెం పెట్టాలి.
కొంచెం ఎంట్రన్స్ లో అది అంటే ఇప్పుడు పెడుతున్నారని మనం చూస్తే చాలా లాస్ట్ ఇయర్ the plantation లేవు, అది కనపడలేదు నాకు.
అంటే ఇంకా కొంచెం చేసేది ఉంది.
కొంచెం ఖాళీ ఖాళీ అంటే entrance of
Okay, they let them put different species.
Yes, ma'am.
We have given the list of species.
Yes, ma'am.
ఏమేమి పెట్టాలి కూడా ఇచ్చినాం.
They have a
అన్ని నర్సరీలో ఉన్నదే, ఎక్కడ బయటది ఏం చేసేది లేదు. So that let but this is good only, whatever created good. అసలు బాగుంది, విలేజ్కి బాగుంది.
After an year, this will become a thicket and they need to remove
Maybe ticket and nobody బంద్ చేయమనండి, ఇంకా పాడు చేస్తారు, బంద్ చేయండి. ఇంత నీరు అవసరం లేదు.
సరే.
మీ ఊర్లో చాలా నీరు
కొంచెం బార్డర్ లో కూడా పెట్టొచ్చు, మీ వైకుంఠ ధామాల్లో కూడా కొన్ని షిఫ్ట్ చేయొచ్చు. అక్కడ అక్కడ కూడా ఎంత ఉందా?
అక్కడ ఉన్న ఇంతోటి కాలేదు, అక్కడ ఇంతోటి కాలేదు మేడం.
మొత్తం ఫ్లవర్స్ వస్తాయి మొత్తం ఫ్లవర్స్.
చెట్లు
అచ్చా అచ్చా, సరే.
Those which grow, they will grow tall.
ఆడ.
ఏదో స్పీషీస్ అలా చెప్తే బాగానే అలా ఉంది. Come out nicely. చాలా బాగా వస్తుంది.
ఎన్ని ఉంది
Last
Eleven months.
ఎంత అయింది? ఎంత అయింది? One eight. మనం టీవీ చూద్దామా?
మీరు మీ ఊర్లో వచ్చే మొక్కలు పెట్టండి, ఆ- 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 ఆ ఫ్రూట్స్ పెట్టండి ఇంటింటికి. ఇవి మరి ఇప్పుడు ఈ అదేంటి, ఏమి ఇస్తారు ఇది?
Culture of utility into place for all these structures. They are all new kada, so they may not be aware.